నేను ఈసీఐఎల్ దొమ్మాయిగూడకు వచ్చానండి. వారు విజిటింగ్ పిలిస్తే ఈ ప్లేస్కి వచ్చాను. ఈ పిల్లర్ను చూడండి, ఇక్కడ ఒక పిల్లర్ ఇచ్చారండి. యాక్చువల్గా పిల్లర్ అలైన్మెంట్ ఎలా ఉండాలి అంటే, ఇది ఈ ఇంటికి కార్నర్ అండి. ఈ ఇంటికి ఇది కార్నరు, ఇది ఈశాన్యం పిల్లరు. ఈశాన్యం పిల్లర్ ఎక్కడ దీంట్లో మాత్రమే రావాలి. అంటే ఇది ఈ ప్లింత్ ఏరియా. కానీ ఈ పిల్లర్ని ఏం చేశారంటే అటు జరిపి కట్టారు. చూడండి మీరు ఇక్కడ ఇక్కడ అలైన్మెంట్ చూస్తే ఈ సందులో చూడండి, చూస్తే ఈ లైన్లో పిల్లర్ రాలేదు. పిల్లర్ అంతా నార్త్ దైకు ఇదే లైన్లో వచ్చేసిందండి. పిల్లర్ మొత్తం ఇదే లైన్లో వచ్చేసింది. ఈ పిల్లర్ బయటకు వచ్చింది. అంటే ఈ పిల్లర్ బయటికి ఎందుకు ఇచ్చారు అంటే, జనరల్గా ఇది పార్కింగ్ కోసం అని చెప్పేసి, పార్కింగ్ కార్ వస్తున్నప్పుడు ఇది అడ్డుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ పిల్లర్ను ఇటు నెట్టేశారు. అంటే అలైన్మెంట్ పోయింది. నా వీడియోలో అదే చెప్తాను, పిల్లర్స్ అలైన్మెంట్ మిస్ చేయకండి అంటాను. ముఖ్యంగా ఇక్కడ వచ్చినప్పుడే ఇది తూర్పు ఫేసింగ్ ఇల్లు అనమాట. తూర్పు ఫేసింగ్ ఇల్లుకు ఇక్కడ ఈశాన్యంలో పిల్లర్, ఇది ఈశాన్యం పిల్లర్ ఇక్కడ రావాలి, ఇంటి కార్నర్ ఇది ప్లింత్ ఏరియా. కానీ ఇది ఎప్పుడైతే ఇటువైపు తీసుకొచ్చాడు, ఎందుకు తీసుకొచ్చారు అంటే కార్ పార్కింగ్ డిస్టర్బ్ అవుతుంది తీసుకొచ్చారు. ఎప్పుడైతే ఇలా చేశారో ఇది అలైన్మెంట్ అనేది మిస్ అయిపోతుందండి. ఈ అలైన్మెంట్ మిస్ అయిపోతుంది. సో దీన్ని బ్యాలెన్స్ చేయాలంటే ఏం చేయాలి అంటే, ఈ మూల నుంచి ఆ కార్నర్లో ఒక పిల్లర్ వేసుకుంటే తప్ప ఇది బ్యాలెన్స్ కాదు. సో ఇలాంటి పొరపాట్లు చేయడం వల్ల ఏమవుతుందంటే ఉత్తర ఈశాన్యము ఇది ఇది పెరగడం వల్ల వాయువ్యం అనేది దెబ్బతింటుంది, ఇంటికి వాయులోపం అనేది ఉంటుందన్నమాట. ఈ రూమ్లో స్వామి ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో వీరు ఏం చేశారు అంటే, ఈ కార్నర్లో సో ఈ కార్నర్లో మూల వచ్చిందని, పిల్లర్ మూల వచ్చిందనే ఉద్దేశంతో తను ఏం చేశాడు అంటే దానికి సమానంగా ఈ గోడ కట్టాడండి. ఈ నాలుగు ఇంచుల గోడ కట్టాడు. దీనివల్ల ఏమవుతుంది అంటే ఇంటికి ఈ రూమ్లో ఇది ఈశాన్యం అనుకుంటే ఈ ఏరియా తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా ఈ ఏరియా తగ్గిపోతుంది. చూడండి, ఇది పెరిగింది, ఇది పెరిగింది, ఇది తరిగింది, ఇది పెరిగింది, ఇది పెరిగింది, తరిగింది. సో ఇలా చేయడానికి వీల్లేదు. మరి కొంతమంది అతన్ని అడిగాను నేను, ఎందుకు ఇలా చేశారని అడిగితే ఏం చెప్తున్నారు అంటే, ఈ మూల పిల్లర్ మూల వచ్చింది కాబట్టి. కొంతమంది ఈ పిల్లర్ మూల అంటే ఇంట్లో ఎక్కడైనా తొమ్మిది ఇంచుల గోడ వచ్చినప్పుడు దాంట్లో నాలుగు ఇంచుల గోడ కడితే ఖచ్చితంగా నాలుగు ఇంచుల పిల్లర్ బయటికి ఎక్స్పోజ్ అవుతుందండి, ఎక్కడైనా కనబడుతూనే ఉంటుంది, అది కామన్. ఒకవేళ తొమ్మిది ఇంచులకు తొమ్మిది ఇంచులు కడితే కనబడదు. కానీ ఇంటర్నల్గా ఎప్పుడు కూడా మనం ఫోర్ ఇంచెస్ వాల్సే పార్టిషన్ వాల్స్గా వాడుతూ ఉంటాం. అవుట్ సైడ్ మాత్రం నైన్ ఇంచెస్ కడతాం. ఇక్కడ ఫోర్ ఇంచెస్ కట్టేసి బయటకు వచ్చేసింది. దీని గురించి అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇదేదో కోణం వచ్చేసి మనం తలలు తగులుతుంది, ఇది నెగిటివ్ క్రియేట్ చేస్తుంది అనుకోవడానికి వీలు లేదు. కానీ పిల్లర్ మొత్తం ఓపెన్గా ఉంటే నెగిటివ్ అండి. ఎందుకు? నాలుగించుల గోడ తీసుకుంది కదా, ఈ పిల్లర్లో ఐరన్ రాడ్స్ ఉంటాయి, ఈ సిమెంట్ ఉండి ఇది నెగిటివ్ ఎనర్జీని బయటికి ఇస్తూనే ఉంటుంది. కానీ ఈ పిల్లర్కు ఎప్పుడైతే ఈ గోడ కట్టారో, ఇటుకలతో ఉందో, దీంట్లో నుంచి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ ఇటుకలు తీసుకుంటాయి. అందుకే కదా ఇటుకలతో గోడలు కట్టే ఉద్దేశము. మట్టితో గోడలు కట్టే ఉద్దేశం ఏంటంటే దీంట్లో ఉన్న ఐరన్ రాడ్స్ బయటికి రిలీజ్ చేసే నెగిటివ్ ఎనర్జీని ఈ గోడలు తీసుకుంటాయి కాబట్టి గోడ కట్టాలి. వీరు గోడ కట్టారు. సో దీంట్లో నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ గోడ తీసుకుంది, దానికి ఆలోచించే అవసరం లేదు. సో ఈ కోణం ఇట్లా ఉందని దీన్ని కట్ చేయడం కానీ, దీనికి ఇట్లా గోడ కట్టడం కానీ ఇలాంటి చేయడం వల్ల నెగిటివిటీ పెరుగుతుందే తప్ప తగ్గదు కాక తగ్గదు. సో ఇది చేయడం వల్ల అలా ఇతను ఏం చేశాడు, మళ్ళీ ఈ రూమ్లో కూడా చూడండి, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇక్కడ ఇది కట్టాడు, ఇది కట్టాడు. ఇక్కడ అక్కడ ఏమైపోయింది, దీంతో ఈ ఏరియా పెరిగింది, ఈ ఏరియా తరిగింది. మీరు చూడండి పొజిషన్, అది పెరిగింది, ఇది తరిగింది. సింపుల్ లాజిక్ అనమాట. సో దీనివల్ల కూడా ఇక్కడ ఆగ్నేయ దోషం వచ్చేసింది. అంటే ఈ రూమ్లో ఇది ఇది వాయువ్యం అనుకుందాం. ఈ పిల్లర్ను బ్యాలెన్స్ చేయడానికి ఏం చేశారు వారు, ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అప్పుడు ఏమవుతుంది అని అంటే ఇది కట్ అయిపోయిందండి, ఇది పెరిగింది, ఇది పెరిగింది, ఇది తరిగింది. అంటే ఈ రూమ్లో వాయువ్యం అనేది తరిగిపోయింది స్వామి. సో ఇవి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా నాలుగించులు బయటకు వచ్చినంత మాత్రాన దాంతో వచ్చే నెగిటివిటీ లేదు. వాస్తవం ఏంటంటే పిల్లర్కు ఎలాంటి గోడలు టచ్ కాకుండా ఉన్నప్పుడే పిల్లర్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది కాబట్టి మనం గోడలు కట్టాలని చెప్తామండి. ఇక్కడ ఏంది, ఈయన నాలుగు ఇంచుల గోడ కట్టేశాడు, దీంట్లో ఉన్న ఐరన్ రాడ్స్లో నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ గోడలు తీసుకుంటాయి కాబట్టి దీని గురించి ఆలోచించే అవసరం లేదు. అయ్యో ఈ కోణం తగులుతుంది, ఎప్పుడు ఇది ప్రాబ్లం అంటే ఈశాన్యం మూలకు కొన్ని సందర్భాల్లో అపార్ట్మెంట్లో టూ ఫీట్ పిల్లర్స్ వేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద పిల్లర్స్. అప్పుడు నాలుగు ఇంచుల గోడ కడితే బయటికి వన్ ఫీట్ వరకు బయటికి పిల్లర్ ఎక్స్పోజ్ అవుతుంది. ఆ ఈశాన్యంలో కోణం ఎక్కువైపోయి ఈశాన్య దోషం ఏర్పడుతుంది. సో ఇక్కడ నాలుగు ఇంచులు కట్టే కాడ ఈ ఫేసింగ్ నాలుగు ఇంచులు ఉన్న కాడ ఆ సమస్య ఉండదు కాక ఉండదు స్వామి. ఇవి పెట్టిన వాటిని తీయడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. మీరు మీ పిల్లలు ఇక్కడనే ఎక్కువసేపు పడుకుంటూ ఉంటారు కదండి. జనరల్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అనగానే పిల్లలు ఎక్కువ పడుకుంటూ ఉంటారు, ఎక్కువ చదువుతూ ఉంటారు. హాలిడే వచ్చింది అనుకోండి ఎక్కువ ఈ రూమ్లో స్పెండ్ చేస్తూ ఉంటారు. ఈ రూము పిల్లల రూమే అండి, చిల్డ్రన్ బెడ్రూమే. కానీ ఇది night five to six hours కానీ సెవెన్ అవర్స్ మాత్రమే పడుకొని మిగతా సమయం అంతా హాల్లో గడపాలండి. ఎక్కువ సమయం ఇక్కడ ఉన్నారనుకోండి ఇది డిప్రెషన్ జోన్ అనమాట. మనల్ని ఎక్కువ డిప్రెషన్లోకి లాగుతుంది. ఇది ఇది ఈ రూమ్ యొక్క తత్వం, అది చిల్డ్రన్ బెడ్రూమ్ యొక్క తత్వం. చాలా ఇళ్లలో పిల్లలు మా మాట వినట్లేదు అంటే నేను అడుగుతాను, మీ పిల్లలు ఎక్కడ పడు ఎక్కడేంటి స్వామి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది, అక్కడే పడుకుంటారు, అక్కడే ఉంటారు. సో రూమ్లోకి వచ్చారనుకోండి సెల్లో టీవీ ఏదో ఒకటి పట్టుకొని ఇక్కడే గడుపుతూ ఉంటారు. దాంతో ఎక్కువ సమయం ఎవరైతే ఇక్కడ గడుపుతూ ఉంటారో వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారండి. పిల్లలే కావచ్చు, ఏమైనా పెద్దవాళ్ళు, మీరైనా నేనైనా అంతే, ఇక్కడ ఉన్నామంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. చూడండి కొన్ని ఇళ్లలో పిల్లలు సూసైడ్ చేసుకున్నారని ఇన్సిడెంట్స్ వినబడుతూ ఉంటాయి. మోస్ట్లీ అది చిల్డ్రన్ బెడ్రూమ్లోనే జరుగుతుంది. ఎక్కువ టైం ఉన్నారనుకోండి మెంటల్గా ఇంబ్యాలెన్స్ అయిపోతారు, మానసికంగా దెబ్బతింటారు, వాళ్ళు బలహీనులు అయిపోతారు. సో అందుకే పిల్లలు చిల్డ్రన్ బెడ్రూమ్ మీనింగ్ ఏంది, అమ్మాయి పెద్దగా అయిపోయి పెళ్లి చేసుకొని బయటికి వెళ్ళిపోవాలి, అబ్బాయి పెద్దవాడే బయటి, ఇది గాలిలాగా బయటికి కొట్టేస్తుంది. కానీ ఎక్కువ కాలం ఇక్కడే ఉన్నారనుకోండి వేరే రకంగా కొట్టేస్తుంది, మెంటల్గా డిప్రెషన్ లేసి బయటికి పంపిస్తుంది. సో మనుషుల్ని వేరే రకంగా బయటికి పంపుతుంది. అలా కాకుండా ఏం చేయాలి అంటే పడుకునే వరకు మాత్రమే దీని అవకాశం తీసుకోవాలి. పిల్లలు ఎస్పెషల్లీ ఈశాన్యం గదిలో తూర్పుకున్న హాల్లో కూర్చొని చదవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ రూమ్లో ఎక్కువసేపు గడపనివ్వద్దండి. ఇది నా కేస్ స్టడీలో నేను యాజ్ ఎ సైకాలజిస్ట్గా చాలా కేస్ స్టడీ చేస్తున్నప్పుడు ఇది నేను కనిపెట్టాను, దీన్ని క్యాచ్ చేశాను. ఒక్కసారి ప్లేస్ ఆఫ్ చేంజ్ అయిపోతే వాళ్ళు డిప్రెషన్ నుంచి బయటపడ్డారు. పెద్ద పెద్ద పిల్లలండి. సో పెళ్ళైతే లేదని అమ్మాయి ఇక్కడే ఉందనుకోండి, ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది, పేరెంట్స్ మాట వినదు. ఒక్కసారి ప్లేస్ ఆఫ్ చేంజ్. అందుకే చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎవరు ఎక్కువ సేపు గడుపుతూ ఉంటారో, ఈవెన్ పెద్దవాళ్ళైనా పర్వాలేదు. కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే మాస్టర్ బెడ్రూమ్లో వాళ్ళ కొడుకు ఎర్నింగ్లో ఉన్నాడని చెప్పి కొడుకు ఆ రూమ్ ఇచ్చి ఈ రూమ్లో పేరెంట్స్ పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా మెంటల్గా ఇంబ్యాలెన్స్ అవుతారండి, డిప్రెషన్ లోన్ అవుతూ ఉంటారు. అంటే ఎవరు కూడా దీంట్లో ఎక్కువ సమయం గడపద్దు. ఒక రాత్రి వేళల్లో సిక్స్ టు సెవెన్ అవర్స్ తప్ప మిగతా టైంలో హాల్లోనే గడపడం వల్ల రిఫ్రెష్మెంట్ వస్తుందండి. ఆరోగ్యంగా ఉంటారు, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు, మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. జనరల్గా ఈ బీమ్ను చూస్తే ఈ బీమ్ కింద వాల్ రావాలండి. వాస్తవంగా బీమ్ల కింద వాల్ రావాలి, కానీ ఇక్కడ బీమ్ వచ్చింది, దీని కింద వాల్ లేదు. లేకపోతే ఏమవుతుంది అంటే బీమ్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ బయటికి వస్తుందండి. ఆ బీమ్లో ఏముంటాయి, రాడ్స్ ఉంటాయి. ఈ ఐరన్ రాడ్స్ ఉంటాయి కాబట్టి నెగిటివ్ ఎనర్జీ కిందికి వస్తుంది. సో దీని మూలంగా ఇంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మొత్తం కట్ అవుతుందండి, ఇల్లు మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇక్కడ నుంచి నెగిటివ్ ఎనర్జీ ఈ ఇంటి మొత్తానికి స్ప్రెడ్ అవుతుంది, పాజిటివిటీ ఉండదు. ఎందుకంటే ఆ నెగిటివ్ ఎనర్జీ కంటిన్యూగా ఇక్కడ ఫ్లో అవుతుంది. సో ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆనందంగా ఉండలేరు. ఇక్కడ ఎవరైనా కూర్చున్నారనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళ మధ్య చిన్న గొడవ స్టార్ట్ అవుతుంది, ఆనందం అనేది కరువు అవుతుంది. కారణం దీంట్లో నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ. ఇది క్రమక్రమంగా ఈ రూమ్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది, హాల్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. ఇలా భీములు ఓపెన్గా ఉండడానికి వీల్లేదు. మరి ఏం చేయాలి అంటే ఈ భీముల కింద ఇటుకలతో ఆర్చ్ చేయాలండి, ఇటుకలతో మాత్రమే. సో మరి వేరే మెటల్ ఏం వాడినా కూడా ఆ నెగిటివ్ ఎనర్జీ తీసుకోదు. ఇక్కడ ఇటుకలతో ఆర్చ్ చేసినప్పుడు ఏమవుతాయంటే పిల్లర్లో ఉన్నటువంటి రాడ్స్ నుంచి వచ్చే అంటే బీమ్ కింద బీమ్లో ఉన్న రాడ్స్ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఇటుకలు తీసుకుంటాయి, ఇంకా ఏవి తీసుకోవు. ఇటుకలతో మాత్రం ఆర్చ్ చేస్తే ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ పడదు. సో ఇప్పుడు వీళ్ళ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉందా నెగిటివ్ ఎనర్జీ ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ ఎనర్జీ ఉంది. దేని మూలంగా నెగిటివ్ ఎనర్జీ తయారైంది? కేవలం ఈ బీమ్ మూలంగా. మీరు కూడా చూసుకోండి, మీ ఇళ్ళల్లో ఎన్ని బీములు ఓపెన్గా ఉన్నాయి చూసుకోండి. సో కిచెన్ నుంచి పోయే బీమ్ ఓపెన్ ఉండొచ్చు, డైనింగ్ నుంచి ఓపెన్ ఉండొచ్చు. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. దీంతో క్రమంగా ఇల్లంతా నెగిటివ్గా చేంజ్ అవుతుంది. ఇది కూడా వాస్తులో ఒక దోషమే. సార్ ఇది ఇది వాస్తులో పాయింట్ అయినా అంటే అవును, వాస్తవం అంటే సైన్సే. సైంటిఫిక్గా చెప్పేది ఏంటి, ఆ నెగిటివ్ ఎనర్జీ కిందికి వస్తుంది. అందుకే మీరు ఏం చేయండి స్వామి అంటే తప్పకుండా ఇక్కడ ఇటుకలతో మాత్రమే ఆర్చ్ చేయాలండి. ఇంకా వేరే దేన్నో పెట్టేసి వుడ్డుతో చేసినా కూడా వుడ్ కూడా నెగిటివ్ ఎనర్జీ అంతగా క్యాచ్ చేయదు. సో పీఓపీ లాంటివి కూడా చేసినా కూడా క్యాచ్ చేయదు కాక క్యాచ్ చేయదు. కొన్ని ఇళ్లలో పిల్లర్స్ రాగానే కింద బెడ్ ఉంటుంది. సార్ పీఓపీ చేసాం సార్, సీలింగ్ అయిపోయింది. సీలింగ్ అయిపోయినా కూడా అది బ్రేక్ కాదు, అది ఆగిపోదు. సో అది పడకుండా చూసుకోవడం వల్లనే మంచి రిజల్ట్స్ ఉంటాయండి. సో ఈ ఇంట్లో ఏం జరిగింది స్వామి అంటే ఈ ఇల్లు ఈస్ట్ వన్ ట్వంటీ డిగ్రీస్లో ఉందండి. అంటే ఇల్లు థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయి ఉంది. నేను ప్రతి వీడియోలో అదే చెప్తున్నాను. థర్టీ డిగ్రీస్ ఇల్లు టిల్ట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంది. ఈ కిటికీని ఇక్కడ పెట్టేసుకున్నారు. అంటే జనరల్గా ఇక్కడ కిటికీ పెట్టొచ్చా అంటే జనరల్ కాన్సెప్ట్లో కూడా కిటికీ ఇక్కడ రాకూడదు. కిటికీ ఎలా ఉండాలి అంటే ఈ నైరుతి మూల నుంచి నైరుతి మూల నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్లోజ్ అయ్యి ఆ కార్నర్లో అంటే ఈ రూములో దక్షిణాగ్నేయం దిక్కు కిటికీ రావాలి. అంటే ట్వంటీ ఫైవ్ ఓపెన్ రావాలి. కానీ ఈ ఇంట్లో ఉన్నటువంటి డిఫెక్ట్ ఏంది అంటే ఇది థర్టీ డిగ్రీస్ టిల్ట్ అయిపోయి ఉండడము, ఆగ్నేయ ప్రాచిలో ఉండడం చేత ఇదంతా నైరుతి అండి. ఇదంతా నైరుతే. అంటే వీళ్ళకి ఈస్ట్ వెస్ట్ ఇక్కడ వస్తుంది అనమాట. సో ఇక్కడ ఇక్కడ వెస్ట్ అయితే ఎప్పుడైతే వస్తుందో ఇదంతా నైరుతి కిందే వస్తుంది. అంటే దక్షిణ నైరుతి, పడమర నైరుతి. పడమర నైరుతి అక్కడ దాకా వస్తుంది, దాని తర్వాత దక్షిణ నైరుతి వస్తుంది. సో ఏమైపోయింది, ఇది నైరుతిలో కిటికీ వచ్చిందండి. దీనివల్ల సమస్య వస్తుంది. అంతేకాకుండా వీళ్ళు ఇక్కడ టాయిలెట్ ఇచ్చారనమాట. ఇది వాష్రూమ్ అనమాట. ఇది టాయిలెట్ ఉంది, ఇది కూడా నైరుతిలోనే పడిపోయిందండి. ఇది కూడా నైరుతిలోనే పడిపోయింది. ఇది ఇది కూడా నైరుతిలోనే పడిపోయింది. సో దీంతో ఏమైపోయింది అంటే ఈ ఈ యొక్క టాయిలెట్ ఇది నైరుతిలో వచ్చింది, ఈ కిటికీ కూడా నైరుతిలో వచ్చింది. ఎందుకు అంటే అటువైపు ఉండే పడమర నైరుతి టిల్ట్ కావడం వల్ల ఈ లైన్లో వచ్చేసింది. అంటే ఈ లైన్లో పడమర నైరుతి వస్తుంది, దక్షిణ నైరుతి వస్తుంది. అంటే ఇది నైరుతిలో పడిపోయింది. ఈ టాయిలెట్ కూడా నైరుతిలో పడిపోయింది. సో నా వీడియోలలో ఎలా చెప్తున్నానో అలాగే ఉంది. అందరూ ఏమనుకుంటారంటే నైరుతి ఆ మూలకుంటుంది కదా, ఆ మూలకున్నప్పుడు మాత్రమే అది నైరుతి దోషం అనుకుంటాం. కాదు స్వామి, కంప్లీట్గా ఈ నైరుతి లైన్లో వచ్చేసింది. అందుకని వీరికి ఏం చెప్తున్నాను అంటే ఈ యొక్క విండోను క్లోజ్ చేయమని చెప్తున్నాను. సో ఇక్కడున్న ఈ టాయిలెట్ను తీసేయమని చెప్పేస్తున్నాను. కానీ ఈ రూమ్లో అటువైపు కిటికీ ఇచ్చారండి, అటువైపు కిటికీ ఇచ్చారు. ఆ కిటికీ పర్ఫెక్ట్, ఆ కిటికీ పర్ పర్ఫెక్ట్ అనమాట. సో ఇటు వచ్చే కిటికీ మాత్రమే నైరుతికి వస్తుంది కాబట్టి ఇది రాంగ్. ఇక్కడ టాయిలెట్ వస్తే ఇది కూడా రాంగ్. అంటే మనం టిల్ట్ అయినప్పుడు అన్ని పొజిషన్లన్నీ మారిపోతూ ఉంటాయి. సో ఈ దోషము ఇంట్లో ఎక్కువగా ఉంది స్వామి. ఇప్పుడు ఇటు నుంచి రోడ్ వస్తుంది చూడండి, ఆ రోడ్ చూపియండి. ఆ రోడ్ వస్తుంది. ఆ రోడ్ ఇలా వచ్చేసి ఇటు లెఫ్ట్ ఇట్లా రైట్కి వెళ్ళిపోయింది, లెఫ్ట్కి వెళ్ళిపోయింది అంట. అంటే టీ షేప్లో వచ్చేసి కట్ అయిపోయింది. కానీ ఇది ఇక్కడ వరకు వచ్చింది. ఇది ఏం చేస్తుందంటే టర్నింగ్లో తూర్పాగ్నేయం ఇట్ అవుతుందండి. ఈ టర్నింగ్లో ఈ మూలకు ఇట్ అవుతుంది. ఈ తూర్పాగ్నేయ దోషాన్ని సృష్టిస్తుంది. అంటే మీరేమనుకుంటారంటే రోడ్ అక్కడ వరకే ఉంది అని అనుకుంటారు. కానీ ఆ రోడ్ ఇటు టర్నింగ్లో అంటే జనాలు ఇటువైపు నడిచినప్పుడు ఈ తూర్పాగ్నేయ దోషాన్ని సృష్టిస్తుంది, ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది ఇంటికి. మరి ఇది ఎలా కన్ఫర్మ్ చేసుకోవడం అంటే దానికి సంబంధించిన లక్షణాలు, ఆగ్నేయ దోషం ఏంది, అనారోగ్య సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్, పెళ్ళిళ్ళ విషయంలో సెటిల్మెంట్ లేకపోవడము, సో ఫైనాన్షియల్ గ్రోత్ లేకపోవడం అన్ని ఆగ్నేయ లక్షణాలు ఉన్నాయంటే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ మూలాలు, వారిని అడిగాను, మీ తాత ముత్తాతల నుంచి మూలాలు వస్తూ ఉంటాయని చెక్ చేసుకోండి అంటే వాళ్ళు చెప్పేశారు అక్కడ కూడా ఆగ్నేయ దోషం ఉందని. అదే ఆగ్నేయ దోషం ఇక్కడ వచ్చి కూర్చుంటుంది, అక్కడ ఉన్నట్టే ఉండాలని ఏం లేదు. సో అలాంటి లక్షణాలు వస్తూ ఉంటాయని. దగ్గు రావడం అంటే ఆ కుక్కే స్టైల్లో దగ్గడం కాదు, రకరకాలుగా దగ్గడం కూడా దగ్గులో ఒక భాగమే. ఇది ఇదొక రకం.
ఇక్కడ వచ్చేసి తూర్పు ఆగ్నేయం ఇటు అవుతుంది అండి. ఇదంతా ఇటు అవుతుంది. అందుకే ఏం చెప్పాను అంటే వీరికి తులి చెట్లు పెట్టమని చెప్పాను. ఈ మూల నుంచి ఆ మూల వరకు ఇదంతా తులి చెట్లు ఎప్పుడైతే పెడతారో మంచి రిజల్ట్స్ వస్తాయి. తులసి వనం పెట్టేయండి. ఈ లైన్ అంతా కూడా తులసి వనం పెట్టేయండి. అప్పుడు ఇది మంచి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఇంకోటి స్వామి, మీరు ఏం చేయండి అంటే ఆ కార్నర్కు ఆ కార్నర్ ఉంది చూడండి, దాన్ని టచ్ కావద్దు.
హ్మ్.
ఒక వన్ ఇంచ్ కట్ చేయండి.
అది తీసేయండి.
వాటర్ పడితే దాంట్లో వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అటువైపు కూడా వన్ ఇంచ్ కట్ చేయండి. లేకపోతే ఏమవుతుందంటే ఇంటికి తూర్పు ఆగ్నేయం పెరిగినట్టు. ఇది ఇది ఆగ్నేయ దోషమే.
ఓకే.
ఇప్పుడు మీ మొత్తం ఇల్లు అంతా కనపడింది ఏంది, నాకు ఆగ్నేయ దోషమే కనపడింది. ఇంకోటి ఏంటంటే ఇది ఆగ్నేయ ప్రాచీలో ఉంది.
ఇప్పుడు ఈ చాంబర్ ఉండొచ్చా అండి?
ఈ చాంబర్ కూడా ఎగ్జాక్ట్లీ ఆగ్నేయంలో ఉండద్దండి, కరెక్ట్గా ఆగ్నేయంలో రావద్దు.
అది ఉండొద్దండి.
సో డ్రైనేజ్ పైప్ లైన్ కాస్త అటువైపు జరపండి.
డ్రైనేజ్ ఇది.
సో దానికన్నా ముందు తులసి చెట్లు మొత్తం పెట్టేసి కవర్ చేయండి స్వామి.